అందరికీ నమస్కారం అండి. విశేషం ఏమిటంటే, ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా కాస్త చూస్తారని ఆశిస్తున్నాను.
ఉదయం 9 గంటల 30 నిమిషాలు.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि।
మధ్యాహ్నం 3 గంటలు.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ.
సాయంత్రం 6 గంటల 15 నిమిషాలు.
నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలి.
లక్ష్మి, నా చిన్ని లక్ష్మి, అబ్బా ఒక్కసారి నువ్వు.
అయితే ఇందాక చూశారు కదా ఆ వీడియోలో ఎలా ఉందో, అది మన యొక్క పరిస్థితి. ఏమిటంటే, వినాయకుని యొక్క మండపాన్ని ఏర్పాటు చేసుకొని ఆ స్వామివారిని కూర్చోబెట్టి సరైనటువంటి పూజలు పునస్కారాలు చేయక, సమయానుసారంగా ఉదయం అయితే ప్రతి ఒక్కరికి ఇబ్బంది పెట్టేలాగా భక్తి గీతాలు పెట్టడం, ఆ తర్వాత మధ్యాహ్న కాల సమయంలో ఇంకో సాంగ్స్ పెట్టడం, పూర్తిగా రాత్రి అయ్యేసరికి మద్యపానం స్వీకరించి చిందులేయడం, అలాంటి పనులు చేయడం జరుగుతుందన్నమాట. ఇలా చేయడం ద్వారానే మన యొక్క హిందూ ధర్మానికి పూర్తి వ్యతిరేకమైనటువంటి మనుషులు పుట్టుక వస్తున్నారన్నమాట. అంటే ఒకసారి గమనించండి, ఇప్పుడు చర్చి ఉంటుంది, ఆ చర్చి నుంచి ఇలాంటి పాటలు రావడం ఎప్పుడైనా చూసామా? సరే, అక్కడ ఉండేటువంటి యువకులే కానివ్వండి, పెద్దవాళ్ళైనా సరే అలా చిందులు వేయడం చూసామా? చెయ్యరు. ఒక క్రమశిక్షణ అనేది నిమగ్నమై ఉంటుంది. ఆ తర్వాత ఒక మసీదు ఉంటుంది, కనీసం అక్కడి నుంచైనా సరే ఒక వ్యక్తి వేరే వ్యక్తులకు ఇబ్బంది పెట్టేటువంటి సాంగ్స్ వినిపించడం కానివ్వండి, తర్వాత ఆ యొక్క పరిస్థితులు రావడం కానీ వారు తీసుకొని రాడు, కేవలం మనం మాత్రమే తీసుకురావడం జరుగుతుంది. అందుకు కొత్తగా మత పెద్దలందరూ కలిసి కూడా ఇలా మాకు మీరు పండుగలు చేసుకుంటున్నారు, తప్పులేదు, కానీ మీ వల్ల మాకు ఇబ్బందులు ఏర్పడతాయి, కాబట్టి మేము ఏదైతే నమాజే కానివ్వండి, వేరే ఇతర ప్రార్థనలు చేసుకునే సమయం లోపల మీ మండపాల ద్వారా మాకు ఇబ్బందికరమైనటువంటి శబ్దాలు వినిపించేంతగా చేయరాదు అని చెప్పేసి వాళ్ళు ముందుగానే చెప్పుకోవడం జరిగింది. సంతోషం అందుకు. ఏదైతే ఏముంది, దైవం దైవమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఆచితూచి వ్యవహరిస్తారని నా యొక్క హిందూ సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క విన్నపం. ఎందుకు చెప్తున్నానంటే మనం మారాలి ముందుగా. మనం మారితేనే ఏదైనా మార్పు కలుగుతుంది. మనలో ఇలాంటి పండుగలు ఎన్ని వచ్చినా సరే మనలో ఏ మాట మార్పు లేదు అంటే ఆ తప్పు ఎవరిది? మనదే.
అనవసరంగా ఇతరులను మనం చూపిస్తూ ఉంటాం. కానీ ఒక్కసారి చూపించే ముందు మనం ఏ విధంగా మన పండగలకు ఏ విధమైన ప్రాధాన్యం ఇస్తున్నామో అని తెలుసుకోవాలి ముందుగా. కాబట్టి ఇంకో విశేషం ఏమిటంటే, ఈ యొక్క వినాయకుడిని ఇలా పూజించాలి అందరం కలిసి ఏకమై అని బాలగంగాధర తిలక్ గారు ఈ యొక్క వినాయక చవితిని ఏర్పాటు చేయడం జరిగింది అప్పుడున్న బ్రిటిష్ కాల సమయంలో. ఎందుకు? ఆ యొక్క వినాయకుడి మండపం దగ్గరికి మన హిందువులు ప్రతి ఒక్కరు వస్తారు కాబట్టి అక్కడి నుంచే ఈ యొక్క హితోపదేశం చేయాలి సామ్రాజ్య స్వతంత్రం కోసం అని చెప్పేసి కావున అలా చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించి ప్రతి ఒక్క మండపం దగ్గర నుంచి సరైనటువంటి పూజలు పునస్కారాలు జరిపించేలాగా చూసే బాధ్యతను తీసుకోండి. ఎవరైనా ఒకరు ఖచ్చితంగా జరిపించాలి. అలా చేస్తేనే మన పండుగలకు మన గౌరవం ఉంటుంది. అందరికీ జై శ్రీరామ్ అండి. ఏదైనా తప్పుగా మాట్లాడి చెప్పి ఉంటే అందరు క్షమిస్తారని ఆశిస్తున్నాను. అందరికీ జై శ్రీరామ్.